అనంత్ అంబానీ పెళ్లిలో దొంగలు పడ్డారు. మీరు చూడండి ఎంత విచిత్రంగా ఉందంటే, సూసైడ్ కింగ్స్ అని చెప్పి చెప్తారు. అంటే 1997లో వచ్చిన ఒక చిత్రం, దీన్నే వీళ్ళు అయితే అని చెప్పి తెలుగులో కూడా తీశారు. అంటే ఒక నలుగురు కుర్రాళ్ళు ఒక మాఫియా డాన్ని కిడ్నాప్ చేయడం, తరువాత వచ్చే ప్రాబ్లమ్స్. సో సరిగ్గా మీకు తిరుచి నుంచి ఒక సూసైడ్ కింగ్స్. సో ఇందులో కూడా నలుగురు, వీళ్ళకు ఒక బాస్, సో టోటల్గా ఐదుగురు. సో వీళ్ళు గత డిసెంబర్ నుంచి కూడా ఒక ప్లానింగ్లో ఉన్నారు. అంటే ఇప్పుడు చూడండి, మనం ఒక 2-3 వీడియోస్లో ఈ అనంత్ అంబానీ పెళ్లి గురించి మాట్లాడాం. పేదవాడి పెళ్లి మీకు 1060 కోట్లు మాత్రమే. కానీ ఈ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ ఉంది చూసారా, దీనికి అయ్యే ఖర్చు అంటే ఒక 1000 కోట్లు అనేవి వాళ్ళకి నథింగ్ అండి. కామన్ మ్యాన్కి మీరు ఆలోచించారనుకోండి చాలా ఎక్కువ కదా, 1000 కోట్లు పెట్టి పెళ్లి చేయడం ఏంటి? సో అందరూ ఆలోచిస్తారు. సో ఇలాగే ఈ దొంగలకి కూడా మనం ఈ పెళ్లికి వెళితే ఎలా ఉంటుంది, ఏ చిన్నపాటి ఒక వస్తువుని దొంగలించినా కూడా. ఎందుకు ఇలా అంటున్నానంటే చూడండి, మీకు 1500 మంది మీకు గెస్ట్లు వచ్చారు. సో వచ్చిన వాళ్ళు the richest people in the world. అలాంటిది వీళ్ళకు గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్ అంటారు చూసారా. ఆ రిటర్న్ గిఫ్ట్ ఏమిటి అంటే లూయి వూటాన్ అని చెప్పి అంటారు. ఈ లూయి వూటాన్ అనేది మీకు యూరోప్లో చాలా పాపులర్ బ్రాండ్ ఆఫ్ బ్యాగ్స్. మీకు ఈ బ్యాగ్ కొనాలి అనుకోండి, మీకు ఒక 3.5-4 లక్షల్లో మొదలైతే ఏకంగా 40 లక్షలు. ఏది మీరు క్యారీ చేసే బ్యాగ్ 40 లక్షల రూపాయలకు ఉంటుంది. సో ఈ బ్యాగ్ని ప్రతి ఒక్క గెస్ట్కి వీళ్ళు రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారు. అంటే ఇందులో బంగారాన్ని మీరు పొదగవచ్చు, వజ్రాన్ని కూడా మీరు పొదగవచ్చు. సో ఈ ఒక్క బ్యాగ్ని ఈ సూసైడ్ కింగ్స్ దొంగతనము చేశారు అనుకోండి, ఒక 10 లక్షల రూపాయలు, అంటే మీకు చీపెస్ట్ 3 లక్షలు, హైయెస్ట్ 36 లక్షలు అనుకోండి. సో ముఖేష్ అంబానీ అలాగే మీకు నీతా అంబానీ ఆలోచించి ఒక 10 లక్షలకు బ్యాగ్ ఒక మామూలు ధరలో కొందామండి అంటే ఇక్కడ నాకు ఆశ్చర్యంగా ఉంటుందండి. ఇప్పుడు మీకు డబ్బు అవసరం, అమ్మాయి పెళ్ళిని అనుకున్నారు. సో ఈ బ్యాంకుల దగ్గరికి వెళ్ళారనుకోండి, మీకు లోన్లు ఇవ్వరండి. ఎవరికి డబ్బు అవసరం ఉందో వాళ్ళకి లోన్లు అనేవి ఇవ్వనే ఇవ్వరు. అవసరమే లేని వాళ్ళ వెంటపడి లోన్ తీసుకుంటారా లోన్ తీసుకుంటారా అని చెప్పి తిరుగుతూనే ఉంటారు. అలాంటిది ఇవాళ అనంత్ అంబానీ పెళ్ళికి వచ్చేవాళ్ళు ఎవరండి? మీకు దిగ్గజ వ్యాపారులు, మీకు హాలీవుడ్, బాలీవుడ్ సెలబ్రిటీస్. సో వీళ్ళకి మీరు ఒక 10 లక్షల రూపాయలు గిఫ్ట్ బ్యాగ్ ఇచ్చారనుకోండి, వాళ్ళు ఏమంటారు, అయ్యో ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయండి, ఆఫ్టర్ ఆల్ 10 ల్యాక్సే కదా, ఇంత చీప్ బ్యాగ్ని మేము ఏం తీసుకెళ్తామండి అని చెప్పి వీళ్ళు అనుకుంటారు. ఇది ఎలా చెప్పాలంటే 2500 డిష్లు అండి మీకు ఫుడ్ ఐటమ్స్.
సో ఇప్పుడు అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు వస్తారు. వచ్చిన వాళ్ళు ఏంటి, ఇవన్నీ చూసి అబ్బాయి ఇవేం తినవండి, కొంచెం పెరుగన్నం పెట్టండి, ఎందుకంటే డయట్లో ఉంటారు. వచ్చిన సెలబ్రిటీస్ అందరూ కూడా ఏంటంటే ఏదో ఒక డయట్ ప్లాన్లో ఉంటారు. చూడండి, మొన్న ఒక పెళ్ళికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఏం తింటామండి, అక్కడ ఉండే ఇంత పులావ్ ఉంటుంది, వెజ్ పులావ్ కొంచెం తింటాం, తర్వాత పెరుగన్నం తినేసి ఓకేనండి అని వచ్చేస్తాం. అక్కడ అన్ని డిష్లు ఉన్నాయి కదా, అన్నీ తినాలి. ఎందుకు రాత్రిపూట మీరు తింటే జీర్ణం కాదు. ఈ ఐస్ క్రీమ్లు అంటారు, మీకు ఏవేవో పెడుతూ ఉంటారు. ఇవన్నీ మీరు 9:30, 10ంటికి, 11ంటికి తిన్నారనుకోండి, మీకు ఖచ్చితంగా అల్సర్స్, డయాబెటీస్ అవి వస్తాయి. కాబట్టి నైట్ అనేది, నైట్ టైంలో డిన్నర్ చెయ్యకూడదు అనేది ఒక నియమం. ఇప్పుడు మాలాంటి వాళ్ళంటే 7ంటికే ముగించేస్తాం. ఏంటండి డిన్నర్ అంటే 2 గ్లాసుల మజ్జిగ. సో ఇదే డిన్నర్, తాగేస్తే అయిపోతుంది. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూసారనుకోండి, 2500 ఫుడ్ ఐటమ్స్. సో దీన్ని ఎవరూ తినరు కాబట్టే వాళ్ళకి ఇంతలాగా వీళ్ళు చేసి మరీ పెట్టారు. ఒకసారి చూడండి, ప్రముఖ నటుడు అక్కినేని నాగేశ్వరరావు గారిని కలిసాం. కలిసినప్పుడు ఆయన చెప్తున్నారు, చిన్నప్పుడేమో చేతిలో డబ్బు ఉండదు, మీకు ఎన్నో ఐటమ్స్ కనిపిస్తూ ఉంటాయి, సో ఇవన్నీ కొనుక్కోవాలి, తినాలని అనిపిస్తుంది, డబ్బు లేదు. ఇవాళ సర్వము ఉంది, నా దగ్గర బోల్డంత డబ్బు ఉంది, కానీ తినాలి అంటే మీకు అనారోగ్యము, డాక్టర్లు మీరు తినకూడదు అంటారు, ఇదేనండి జీవితము. సో అప్పుడు అవసరము అన్నప్పుడు అది దొరకదు, ఇవాళ దొరికినప్పుడు మనము అవసరాన్ని వాడుకోలేము అని ఒక అతిపెద్ద జీవిత సత్యాన్ని ఆయన ఆ రోజు చెప్పారు. ఇవాళ అనంత్ అంబానీ పెళ్లి కూడా ఇలాంటిదే. సో ఇప్పుడు ఈ దొంగలు ఏదో ఒక రకంగా తిరుచి నుంచి గుజరాత్ వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు అక్కడి నుంచి జామ్నగర్ అనబడే గ్రామములో ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పి వీళ్ళు తెలుసుకున్నారు. ఒక ఐటమ్, ఏదో ఒక ఐటమ్, దీనిని మనము దొంగతనము చేస్తే హాయిగా మన మధ్య పంచుకోవచ్చు, ఐదుగురము కూడా పంచుకోవచ్చు, ఇది చాలురా అని చెప్పి అనుకున్నారు. సో మీకు జామ్నగర్ వెళ్ళారు, రిలయన్స్ రిఫైనరీ గేట్ దాకా కూడా వెళ్ళలేకపోయారు, అంత సెక్యూరిటీ, ఎటు చూసినా పోలీసులు, హై సెక్యూరిటీ జోన్. ఇప్పుడు ఎలా లోపలికి వెళ్ళాలి, ఏదో ఒక బ్యాగో. మోరోవర్ చూడండి, ఇప్పుడు అనంత్ అంబానీ వేసుకున్న వాచ్, ఈ వాచ్ అంతా ఏకంగా 8 కోట్ల రూపాయలు. ఇప్పుడు ఈ వాచ్ని వీళ్ళు దొంగతనం చెయ్యగలిగారు అనుకోండి, 8 కోట్ల రూపాయలు వీళ్ళ చేతిలో ఉన్నట్టే. సో పంచుకున్నారు అనుకోండి, కనీసం కోటిన్నర, మనిషికి కోటిన్నర అయినా మిగులుతుంది, చాలు కదా, జీవితంలో సెటిల్ అయిపోవచ్చు. ఇలాంటి కలలు సేమ్ సూసైడ్ కింగ్స్ ఎలా ఆలోచించారో వీళ్ళు కూడా అలాగే ఆలోచించారు, కానీ కుదరలేదు. ఫైనల్గా ఐడియా ఏంటి? Okay, let us go to the airport, Jamnagar airport. ఒక గ్రామములో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వీళ్ళు నిర్మించారు. అలాంటిది ఎయిర్పోర్ట్కి వెళ్ళారు అనుకోండి, పెద్ద పెద్ద కార్లు వస్తాయి కదా, హ్యూజ్ కార్లు.
ఈ కార్ల అద్దాలను పగలగొట్టి లోపల ఉన్న ఒక స్టీరియో అనండి, లేదా ఒక ల్యాప్టాప్, పొరపాటున ఎవరైనా వ్యాలెట్లో డబ్బులు ఉంచారు. సో వీటిని దొంగతనం చేసినా కూడా మనకు వాళ్ళు మల్టీ మిలియనర్స్ కదండి, వేల కోట్ల అధిపతులు. సో అలాంటిది వాళ్ళ దగ్గర ఉన్న ఆ కారుని, ఆ కారు అద్దాలు పగలగొట్టి దొంగతనము చేస్తే మనకు కావలసిన డబ్బు వస్తుంది. ఇంత పెద్ద పెళ్ళి ప్రపంచంలో ఎవరూ చెయ్యని పెళ్ళి. ఇప్పుడు ఈ బడ్జెట్ మీకు 1060 కోట్లను ఎందుకు అంటున్నారు? మీకు ప్రిన్సెస్ డయానా ఈవిడ పెళ్ళే ప్రపంచములో the costliest marriage, దానిని మించాలి, ఆ రికార్డ్ని బద్దలగొట్టాలి, ఇదే వీళ్ళ ఐడియా. కాబట్టే ఈ బడ్జెట్ సో పెట్టారు కదా, చాలామంది వస్తారు. చూడండి, ఒక కారు అద్దాన్ని పగలగొట్టారు ఫ్రెండ్స్. మీకు 10 లక్షల రూపాయలు ఆ కారులో దొరికింది. మామూలుగా కారు అన్నప్పుడు మనం ఏం చేస్తాం, ఒక 1000 రూపాయలు లేదా మ్యాక్సిమం 10,000 ఎప్పుడైనా అవసరం ఉంటుంది, ఎమర్జెన్సీ ఫండ్ అని ఆ డాష్ బోర్డ్లో ఉంచుతాం. సడన్గా ఏదో కావాలి, వెంటనే మనం ఒక 1000 రూపాయలు ఇవ్వడానికి మ్యాక్సిమం 10,000 ఉంచుతాం. అక్కడ 10 లక్షల రూపాయలు ఉందండి. సో జాక్పాట్ కొట్టినట్టే 5గురు దొంగలు, వీళ్లకు ఒకేసారి 10 లక్షలు దొరికింది. ఎటువంటి కష్టము లేదు, జస్ట్ వాళ్ళు వాళ్ళ టెక్నిక్ని వాడారు. మోరోవర్ ఏ స్టిక్కులు పెట్టి డోర్లు తెరవడం ఉండదండి, పగలగొట్టడమే. ఎందుకంటే మీకు costliest cars, high security cars ఉంటాయి. సో అలాంటి కార్లను పగలగొట్టాలంటే మీరు రాయితో డమాల్ని పగలగొట్టడం, తీసుకోవడం, పారిపోవడం. అలాగే మీకు ల్యాప్టాప్స్ ఒక 2 దొరికాయి, చాలురా బాబు అనుకొని వీళ్ళు ఏం చేస్తారు, పక్క ఊరికి వెళ్ళారు. అక్కడ ఒక 2-3 కార్ల అద్దాలు పగలగొట్టారు. అక్కడ నుంచి కొంత డబ్బు అనేది వీళ్ళు చోరీ చేయగలిగారు. ఫైనల్గా వీళ్ళేంటి, గుజరాత్ పోలీసులకు చిక్కిపోయారు. ఎందుకంటే ఎటు చూసినా కూడా సీసీ కెమెరాలు, ఇది వీళ్ళు గమనించలేదు. ఇమీడియట్గా వీళ్ళని ట్రాక్ చేశారు. ఈ సూసైడ్ కింగ్స్ గుజరాత్ పోలీసులకు దొరికిపోయారు. మరి మీరు ఆలోచించారు అనుకోండి, వీళ్ళ మిషన్ మాత్రం హైలీ సక్సెస్ అండి. వీళ్ళు ఎలా ప్లాన్ చేశారో డబ్బునైతే దొంగలించగలిగారు, ల్యాప్టాప్లను దొంగలించగలిగారు. కానీ వీళ్ళు దొరికిపోవడము, వీళ్ళ బాసు దొరకలేదండి. మరి ఇతను ఎక్కడికి వెళ్ళిపోయాడో ఎవరికి తెలియలేదు. సో సూసైడ్ కింగ్స్ యొక్క అసలు సిసలైన బాస్ వీడు తప్పించుకున్నాడు, ఈ నలుగురు దొరికారు. సో అడిగినప్పుడు, పోలీసులు అడిగినప్పుడు ఎందుకురా మీరు ఇంతలా ప్లాన్ చేశారు అంటే ఏంటంటే, అంత పెద్ద పెళ్లిలో ఒక చిన్న ఐటెం దొరికినా కూడా తరువాత ఇంక దొంగతనం చేయాల్సిన అవసరమే లేదని చెప్పి మేము అనుకున్నామండి. ఒక్క అంబానీ యొక్క వాచ్ ఇది దొరికినా ఇక చాలు, మేమందరం పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోదాం అనుకున్నాము, అలాంటిది కుదరలేదు. సో ఈ సూసైడ్ కింగ్స్ వీళ్ళ అటెంప్ట్, దీనిని అసలు మీరు ఎలా చూస్తున్నారు? వీళ్ళైతే 100% సక్సెస్ అయ్యారు, కానీ దొరికిపోవడం వల్ల వీళ్ళ మిషన్ ఫెయిల్ అయిందని చెప్పి నేను అనుకుంటున్నాను. మరి అనంత్ అంబానీ పెళ్లిలో జరిగిన దొంగతనము, దీనిని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.